ముప్పై ఆరవ విషయం, అల్లాహ్ ఆరాధన. శ్రద్ధగా వినండి, చాలా ముఖ్యమైన అంశం. అల్లాహ్ యొక్క ఆరాధన కేవలం ప్రేమతో లేదా కేవలం ఆశతో లేదా కేవలం భయంతో చేయకూడదు. మూడు పదాలు ఉపయోగించాను: ప్రేమ, ఆశ, భయం. కేవలం ప్రేమతో, కేవలం ఆశతో, కేవలం భయంతో చెయ్యకూడదు. ప్రేమ అన్నది ఒక పక్షి యొక్క తల మాదిరిగా, మరియు ఆశ భయాలు ఇవి రెండు రెక్కల మాదిరిగా. ఇక గమనించండి, ఒక పక్షి పైకి ఎగరాలంటే ఈ మూడు ఏకంగా ఒకే సమయంలో ఉండడం తప్పనిసరి కదా? అవును కదా? అలాగే మనం అల్లాహ్ను ఆరాధించేటప్పుడు ప్రేమతో ఆరాధించాలి, ఆశ భయం ఇవి రెండూ కూడా ఉండాలి. ఇమాం ఇబ్నుల్ ఖయ్యిమ్ రహిమహుల్లాహ్ సందర్భంలో చెప్పారు, ఆశ భయం పక్షికి ఉండే రెండు రెక్కల్లాంటివి. పక్షి ఒక రెక్కతో పైకి ఎగరలేదు కదా, అందుకే విశ్వాసులైన పుణ్యాత్ములు ఆశ భయం ఈ రెండింటి ద్వారా అల్లాహ్ను ఆరాధించేవారు. ఈ సద్గుణాలు కూడా ఖురాన్లో ఎన్నో సందర్భాల్లో అల్లాహు తాలా తెలిపాడు. అయితే సూరతుల్ ఇస్రా, బనీ ఇస్రాయిల్ మరో పేరు, ఆయత నంబర్ యాభై ఏడు గమనించండి. أُولَئِكَ الَّذِينَ يَدْعُونَ يَبْتَغُونَ إِلَى رَبِّهِمُ الْوَسِيلَةَ أَيُّهُمْ أَقْرَبُ أَيُّهُمْ أَقْرَبُ وَيَرْجُونَ رَحْمَتَهُ وَيَخَافُونَ عَذَابَهُ. చాలా ముఖ్యమైన అంశం ఇది. దీని యొక్క వ్యాఖ్యానం కూడా మీరు ఖురాన్లో చదవండి, చెప్పడానికి మనకు ఇప్పుడు సమయం సమయం సరిపోదు. అల్లా ఏమంటున్నాడు? ఈ సామాన్య కొందరు ప్రజలు ఏ పుణ్యాత్ములనైతే మొరపెట్టుకుంటున్నారో, ఏ పుణ్యాత్ములు ఔలియాలను వేడుకుంటున్నారో, వారితో దువా చేస్తున్నారో, వారే స్వయంగా, అంటే ఆ పుణ్యాత్ములు, ఆ యొక్క అల్లా యొక్క వలీలు స్వయంగా తమ ప్రభు సాన్నిధ్యాన్ని పొందుటకు, అల్లాకు దగ్గరగా చేరువుగా స్థానం పొందుటకు మార్గాన్ని వెతుకుతున్నారు. ఒకరితో ఒకరు పోటీ పడుతున్నారు.
వారు ఆయన కారుణ్యాన్ని ఆశిస్తున్నారు, ఆయన శిక్షకు భయపడుతున్నారు. గమనించారా? పుణ్యాత్ములు అల్లాహ్ యొక్క శిక్ష నుండి భయపడుతూ ఉంటారు, కారుణ్యాన్ని ఆశిస్తూ ఉంటారు. ప్రేమ, సంపూర్ణ ప్రేమతో అల్లాహ్ను ఆరాధిస్తూ ఉంటారు. సోదర మహాశయులారా, అల్లాహ్ యొక్క ఆరాధన ఈ మూడు ముఖ్యమైన అంశాల ఆధారంగా చేయడం తప్పనిసరి. ఈ రోజుల్లో కొందరు ఈ సత్యమైన మార్గం నుండి తప్పిపోయారు. తమకు తాము కొన్ని నినాదాలు నిర్ణయించుకున్నారు, కొన్ని స్లోగన్స్ పెట్టుకున్నారు. ఏంటి? మాకు స్వర్గం ఆశతో ఆరాధన చేసే అవసరం లేదు, నరక భయంతో చేసే అవసరం లేదు, కేవలం అల్లాహ్ ప్రేమలో చేయాలి. మరికొందరు అంటారు, అరే మియా, ఖిద్మత్ సే ఖుదా మిల్తా, ఇబాదత్ సే జన్నత్ మిల్తీ, ఖుదా మిల్ గయా తో సబ్ కుచ్ మిల్ గయా మియా. ప్రజా సేవలో ఉంటే అల్లాను పొందుతావు. ఏంటి నమాజులు నమాజులు ఇబాదత్ ఇబాదత్ అని నువ్వు స్వర్గం గురించి అంత చేస్తున్నావు? అల్లా దొరికాడంటే అంతా దొరుకుతుంది. ఇవన్నీ తప్పుడు నినాదాలు, ఖురాన్ హదీసుకు సలఫ్ మన్హజ్కి వ్యతిరేకమైన విషయం. అల్లాహు తఆలా స్వయంగా ఖురాన్లో ఎన్నో సందర్భాలలో, ప్రత్యేకంగా సూరత్ అంబియాలో మీరు చూశారంటే, సూరతు అల్ అంబియా, అక్కడ అల్లాహు తఆలా కొందరి ప్రవక్తల ప్రస్తావన తర్వాత తర్వాత కాదు, వారి ప్రస్తావనలోనే ఇన్నహుం కానూ యుసారిఊన ఫిల్ ఖైరాతి వయద్ఊననా వయద్ఊననా రగబన్ వరహ్బ. ప్రవక్తల గురించి అల్లాహు తఆలా తెలుపుతున్నాడు ఏమని? వీరు అల్లాహ్ను ఎలా ఆరాధించేవారు? రగబన్ వరహ్బ, అల్లాహ్ యొక్క సంపూర్ణ కారుణ్య స్వర్గ ఆశలతో, అల్లాహ్ యొక్క శిక్ష నరకం యొక్క భయంతో.
ఈ భావం గల ఆయతులు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క హదీసులు ఇంకా చాలా చాలా ఉన్నాయి సోదర మహాశివులారా. అలాగే సూరతుల్ హిజ్ర్ సూర నంబర్ పదిహేను ఆయత్ నంబర్ నలభై తొమ్మిది యాభైలో కూడా మీరు గమనించండి, అల్లాహు తఆలా ఇటు ఆశతో పాటు అటు భయం కూడా ఉండాలి అని మనకు బోధిస్తున్నాడు. ఏంటి ఆయత్?
نَبِّئْ عِبَادِي أَنِّي أَنَا الْغَفُورُ الرَّحِيمُ وَأَنَّ عَذَابِي هُوَ الْعَذَابُ الْأَلِيمُ.
నా దాసులకు తెలియజేయండి, నేను క్షమించేవాడిని, కరుణించేవాడిని. అలాగే నిశ్చయంగా నా యొక్క శిక్ష చాలా వ్యధాభరితమైన, దురద పుట్టించే, బాధ కలిగించే, నొప్పి కలిగించే శిక్ష. గమనిస్తున్నారా? ఒకే ఆయతలో ప్రజలకు నా దాసులకు తెలియజేయండి అని అల్లా ఆదేశిస్తూ క్షమాపణ, కరుణ, గుఫ్రాన్, అల్లా గఫూర్ అని, రహీం అని, వెంటనే అజాబుల్ అలీం, అల్లాహ్ యొక్క శిక్ష చాలా బాధాకరమైన శిక్ష అని తెలియజేయండి అని అంటున్నాడు. మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రతి రాత్రి మనం పడుకునే ముందు ఏ దువా చేసి పడుకోవాలని మనకు ఆదేశించారో వాటిలో ఒకటేంటి? అల్లాహుమ్మ ఇన్ని అస్లంతు నఫ్సి ఇలైక్ వఫవ్వద్తు అమ్రి ఇలైక్ వవజ్జహతు వజ్హి ఇలైక్ వఅల్జఅతు ظహరి ఇలైక్. ఆ తర్వాత
రగ్బతం వరహబతన్ ఇలైక్.
రగ్బా ఆశ, రహబా భయం. అందుకొరకు అల్లాహు తాలా ఇలాంటి ఆయతులు ఖురాన్లో ఇంకా ఎన్నో ఉన్నాయి.
వసారిఊ ఇలా మగ్ఫిరతిన్ మిన్ రబ్బికుం వజన్నతిన్,
అల్లాహ్ యొక్క క్షమాపణ మరియు స్వర్గం యొక్క ఆశలో మీరు ఒకరికి ఒకరు మించి ముందుకు వచ్చేసేయండి. అల్లాహ్ యొక్క ఆరాధన ఎలా చేయాలి? ముప్పై ఆరవ విషయం, ప్రేమ, ఆశ మరియు భయంతో చేయాలి.